Audio Jungle.
B R nine T V Telugu News ఛానల్కి స్వాగతం. శంకుస్థాపన రాళ్లను తొలగించిన వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ పిఠాపురం టౌన్ తెలుగుదేశం పార్టీ శ్రేణులు పిఠాపురం మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. పట్టణంలో పిఠాపురంలో మౌలిక సదుపాయాలు పిఠాపురం టౌన్ తెలుగుదేశం పార్టీ శ్రేణులు పట్టణంలో మౌలిక సదుపాయాలు అభివృద్ధి కొరకు శంకుస్థాపన స్టోన్స్ తొలగిస్తున్న దానిపై వివరణ కోరుతూ మున్సిపల్ కమిషనర్ వారికి వినతి పత్రం అందజేశారు.
కింద రా- ఇదిగో ఇదిగో ఆ దిమ్మ కనపడుతుంది. ఇదే దిమ్మ. అది ఒకసారి తేల్చండి ఇలా వెనక్కి. బిల్డర్ కాదు. అది ఆ స్టోన్ కాబడుతుంది. స్టోన్ ఎట్టుపోలే, రాయి ఎట్టుపోలే స్టోన్.
పిఠాపురం పురపాలక సంఘ సంఘానికి సంబంధించి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎస్వీఎస్ఎన్ వర్మ గారు చేపట్టినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి పిఠాపురం పట్టణంలో చాలా దిక్కుల అభివృద్ధి చేసినటువంటి విషయం ప్రజలందరికీ తెలిసిందే. దానికి సంబంధించి శిలాఫలకాలు ఏర్పాటు చేయడం జరిగింది. గత ప్రభుత్వం అలాగే అధికారులు నిర వాళ్ళ యొక్క నిర్ల నిర్లక్ష్యం లేదంటే వాళ్ళ యొక్క ఏట కక్షపూరిత ధోరణో తెలియదు కానీ చాలా శిలాఫలకాలు వర్మ గారి పేరు కనబడకూడదనే ఉద్దేశంతో శిలాఫలకాలన్నీ కూడా అట్లా పడగొట్టేయడం జరిగింది. ఈ మధ్య కాలంలో ముఖ్యంగా ఎలక్షన్ కోడ్ ఉన్న టైంలోని ఎలక్షన్ టైంలో పడిపోయిందని చెప్పి కమిషనర్ గారు చెప్తున్నటువంటి శిలాఫలకం మున్సిపల్ ఆఫీస్ బయట గేటు బయట ఎడం పక్క ఉంది. అది ఒక వెహికల్ గుద్దీసి పడిపోయింది అంటున్నారు. అంటే ఇప్పుడు అడిగితే బయటకు వచ్చింది, అది ఎవరు పడగొట్టారు ఏంటని చెప్పి కమిషనర్ గారిని దాని మీద ఎంక్వైరీ చేసి తక్షణమే అది వెంటనే దాన్ని నిర్మించి మళ్ళీ దాని మీద ఉన్నటువంటి విషయాన్ని పూర్తిగా వివరణ తెలుసుకుని ఒక విషయం చెప్పమని చెప్పడం జరిగింది. ఈరోజు కోట వెనకాల ఉన్నటువంటి సత్యంతల గుడి దగ్గర కూడా ఒక శిలాఫలకాన్ని పడగొట్టడం జరిగింది. అంటే ఇది కక్షపూరితంగా చేస్తున్నారా లేకపోతే వర్మ గారి పేరు కనబడకూడదని చేస్తున్నారా అన్న విషయం తెలియట్లేదు. ఇది ఎవరు చేస్తున్నారో ఏంటనే విషయాన్ని ఈరోజు కమిషనర్ గారి దృష్టిలో పెట్టడం జరిగింది. ఒక వినతిపత్రం కూడా ఇవ్వడం జరిగింది. అధికారులు నిర్లక్ష్య ధోరణికి ఇది నిదర్శనంగా కనబడుతుంది. అంటే గత ప్రభుత్వ పాలకులు చేస్తున్నారో ఎవరో కూడా అర్థం కావట్లేదు. ఇది వెంటనే తక్షణమే చర్యలు తీసుకుని శిలాఫలకాలు మళ్ళీ పునర్నిర్మించి వాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చి తగు చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు పట్టణ తెలుగుదేశం పార్టీ నుంచి మేము అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం.